మళ్ళీ అదేనా నేను కూడా బాధపడి చెప్తుండేది.
మీరంతా చెప్పిన తర్వాత సార్ చెప్పేది మేము చెప్పేది ఏం కాదు,
నాలాంటి వాళ్ళు 10 మంది మాట్లాడితే వాళ్ళ బాధలు మీకు అర్థమవుతాయి.
మేమందరూ చెప్పేది విని మీరు కూడా అవగతం చేసుకొని మీలాంటి వాళ్ళకి సపోర్ట్ చేసి ఆ పక్కలతో ఈ పక్కలతో ఓట్లు వేయించాలా.
కరెక్టే సార్, మంచోడనే మేము ఆయన గౌరవించే మాట్లాడుతున్నాం. కానీ అన్ని ఏపిస్తారు, అన్ని చేస్తారు. పక్క మేము టీడీపీ చెప్తున్నా, అసలు నేను భయపడేది ఏం లేదు.
ఒకసారి గట్టిగా చెప్పక.
కానీ పక్క టీడీపీ నేను భయపడేది లేదు చెప్తున్నా.
Very good. First second over చేసుకుంటే నువ్వు సూపర్ అక్క. ఇప్పుడు
కాదన్నా చెప్తున్నా, పక్క టీడీపీ. కానీ ఈ సంవత్సరం జగన్ అన్న వస్తే నా పిల్లలకి జాబ్ వస్తుందని నేను వేసిన 3 ఓట్లు వేయించిన నా ఇంట్లో. కానీ మా పిల్లలు ఈ రోజు ఏరే ఊరికి పోయి జాబులు చేస్తే శాలరీ రాలేదు. ఎవరు చెప్పుకోవాలా?
శాలరీ కంపెనీలో అక్కడ కదా పనిచేసింది అక్క.
ఎవరికి చెప్పుకోవాలా? అదే జగన్ అన్న జాబ్ ఇడిచింటే ఈ రోజు పిల్లలు వేరే ఊర్లోకి పోయి బతికే బాధ్యతేనా ఇది?
సచివాలయాల నుంచి ఇంతమందిని చేస్తున్నారు కదా, ఉద్యోగాలు ఇస్తున్నారు జగనన్న.
మళ్ళీ ఏం తెచ్చినారు అన్న? ఏం తెచ్చినారు?
మీ అబ్బాయి ఏం చదివినాడు అక్క?
డిగ్రీ చేసినాడు, అన్ని పెట్టినామన్నా.
పెట్టలేదా సచివాలయాలు? ఎందుకు క్వాలిఫై కాలేదు?
అంటే మేము టీడీపీ వాళ్ళం కదా, మాకెందుకు ఇస్తారు?
టీడీపీ వాళ్ళు ఎంతమంది చేస్తారు సచివాలయాల్లో?
కులం చూడం, మతం చూడం, అన్ని చూడం అన్నోళ్ళు ఇప్పుడు కులాలు చూస్తారు, మతాలు చూస్తారు, వర్గాలు చూస్తున్నారు.
టీడీపీ వాళ్ళు చేస్తున్నారు కదా ఆల్రెడీ. ఎవరు సెలెక్ట్ చేసేది? ఎవరు? అంత మెరిట్ ప్రకారమే ఇస్తున్నారు వాంటెడ్ గా.
లేదన్నా అస్సలు లేదు. ఊకనుకుంటారు మీలాంటి వాళ్ళు ఒకరో ఇద్దరు మంచి వాళ్ళు ఉంటాయి పైన.
మీరు మాట్లాడతారా అన్న?
నిజంగా టీడీపీ వాళ్ళే చేస్తున్నారు చాలా మంది లోన్లు.
అన్న దినేష్ అన్న, నేను ఒక్కతో నాకు అక్క అలవాటే లేదు, నేను మాట్లాడతాను.
ఊకనుకుంటే అయిపోయినా లక్షలు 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 పెట్టుకొని నువ్వే చూస్తావు కదా, నీ ఇంట్లోనే కదా మేము టైలర్ షాప్ పెట్టుకునేది.
వెళ్ళండి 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 అన్న, రంగస్వామి అన్న వెళ్ళండి వెళ్ళండి.
మళ్ళీ ఊక నోర్లు మూపిస్తే అయిపోయినా మళ్ళీ ఎందుకది?
అంజనా
ఒకరికి మాకు తెలియలే, ఒక మాట తెలుసో తెలియక అంటుంటాము.
అడిగినారు లేక మీరు అడిగినారు, మీరు అడగాల్సిందే ఖచ్చితంగా.
మళ్ళీ అది ఇస్తున్నాం, లక్ష ఇస్తున్నాం అంటే ఏమి ఇచ్చినావు? రైతు భరోసా ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారి నుండి ఇస్తున్నాడు, మీరు కొత్తగా ఇచ్చింది ఏం లేదు మాకు రైతు భరోసా.
ఏం రాలేదన్నా?
ఏమన్నా
విద్యా దీవెన, చేదోడు, అమ్మఒడి, రైతు భరోసా, వసతి దీవెన ఇవన్నీ వచ్చినాయి.
ఏమి ఇస్తున్నారు మీకు? 10 మందిలో ఒక్కరికి ఇస్తున్నారు, అన్ని చేస్తున్నామని చెప్తున్నారు.
రాలేదు. పిల్లలకి ఉద్యోగాలు లేవు, ఎక్కడ పోయినారు, జీతాలు రాలేదు.
లేదన్నా అసలు బెంగళూరు పోతే ఆ పిల్లలంతా ఇంట్లో ఈ
అవునవును అవును.
మాధవి.
ఇళ్ళ పక్కన వాళ్ళు అనుకో మాధవి.
మాధవి.
అసలు ఏ ఊరికి పోయినా 6 నెలలు 5 నెలలు చేసేది జాబు, ఇంటికి వచ్చేదాకా వన్ నెల శాలరీ ఇయ్యక అల్లాడిపోతున్నాం.
అవునవును
డిగ్రీలు చదివించుకుని ఎందుకు లక్షలు లక్షలు పెట్టి? మీ ప్రభుత్వం వస్తే ఏదో యూత్ బాగుపడతారనే కదా అందరం వేసినాము సంతోషంగా.
అవునవును.